గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్. ఇరవై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు
నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం,
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధుల సైనిక.
సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, మిత్రులు రామ్మోహన్ గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం సీనియర్ నాయకులకు అందరికీ నా ధన్యవాదములు. దాదాపు నలభై ఏడు సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఈరుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవంకి మనం ఇక్కడంతా సమావేశమైనాం. అందరికీ మరి ముఖ్యంగా మన నాయకుడి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి తాలూకా నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నమస్కారాలు.
ఈరోజు తెలంగాణకు ఆదాయం వస్తుందంటే కేవలం అది చంద్రబాబు నాయుడు చేసిన కృషి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా మన బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఒకటే చెప్తారు, మన దేశానికి ఆదర్శమైన నాయకుడు. కర్ణాటకలోకి వెళ్తే కూడా చెప్తారు చాలామంది, నేను వింటూ ఉంటా, పెద్ద పెద్ద నాయకులు చెప్తున్నారు, మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారులే, మీ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని. దురదృష్టశాతం మన రాష్ట్రం తరలిపోయేదానికి రెండు నెలలు రెండు సంవత్సరాలు ఆలస్యమైంది అమరావతికి. అంటే మనం రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదహారు పదిహేడు తర్వాత మనం మన ఆ ప్రాంతానికి తరలి వెళ్తే ఆ ప్రాంతంలో, ఎందుకంటే ఆయనకు ఒక గొప్ప పట్టుదల ఉంటుంది, అంటే మన రాజధాని ఇలా ఉండాలనే ఒక రూపం చేయాలనే సంకల్పంతో ఒక సంవత్సరం ప్లానింగ్ అనేది ఖచ్చితంగా మనం ఇక్కడున్న ఏదో చిన్న బిల్డింగ్ ప్లాన్ చేయాలంటే కూడా ఐదారు నెలలు సమయం తీసుకుంటుంది. అలాంటిది ఒకటిన్నర సంవత్సరం ప్లానింగ్లో టైం పోయింది. ఆయన నమ్మకంతో రైతులు కూడా ముప్పై రెండు వేల ఎకరాలు మన రాజధాని కోసం ఇచ్చారనేది కేవలం మా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతోనే ఆ ముప్పై రెండు వేల ఎకరాలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మన దురదృష్టం రెండు వేల పంతొమ్మిదిలో మీరందరికీ తెలిసిన వ్యక్తి ఈరోజు అంత చిత్తుగా ఓడించారంటే ఆ వ్యక్తి ఎలా పరిపాలన చేశాడు, మన రాష్ట్రాన్ని ఎలా దివాలా తీయించాడు, ప్రతి ఒక్కరిని ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని నానా రంపాన పెట్టి రకరకాల కేసుల్లో పెట్టి అందరినీ కూడా ఇబ్బందికి గురి చేశారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరి నాయకుడి పైన కూడా కేసులు పెట్టాడు ఆయన. అలాంటి దుర్మార్గమైన పాలనని పాలన ప్రజలందరూ కూడా గమనించారు. వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల ముందు ఇలాంటి నెలలోనే మనం అందరం కూడా నా తోడుగా మీరందరూ కూడా వచ్చారు. ఆ రోజులు స్ప ప్రజల స్పందన కూడా చూశారు. ప్రజల స్పందన అపురూపం, అద్భుతం. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ పార్టీ గెలిపించాలనే సంకల్పంతో కుల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి చంద్రబాబు నాయుడిని, ఎన్డీఏ కూటమిని, అలాగే మన అందరినీ కూడా గెలిపించడం జరిగింది. ఇది పూర్తిగా విశ్వాసం నరేంద్ర మోడీ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, అలాగే పవన్ కళ్యాణ్ గారి పైన. ఇలాంటి విజయం అనేది చిన్న విజయం కాదు. ఏదేమైనా కూడా పార్టీని ఇంత గొప్పగా ఇన్ని సంవత్సరాలు నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మన రాష్ట్రానికి అభివృద్ధి పాలు పంచుకోవాల్సిన మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. ఆయన రుణంలో ఎప్పుడు కూడా నేను చాలా దగ్గరగా చూశాను. ఏది కూడా డబ్బు మీద వ్యామోహం కానీ, డబ్బు మీద ప్రేమ కానీ, ఏ వస్తువుల మీద వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ప్రేమ లేదు. రకరకాలుగా ఒక సాక్షి పేపర్లో కూడా ఈ మధ్య అది ఇది చేస్తారు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, చంద్రబాబు నాయుడు నీతిమంతమైన నాయకుడు, చాలా నీతి పరిపాలనతో చేస్తున్నారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి సమయం తగ్గుతుందని చెప్పి ఎంతో కష్టపడి, రోజుకి మనం కూడా కష్టపడం, అలాంటి వ్యక్తి రోజుకి పద్దెనిమిది గంటలు ఆయన ఏదైతే సెక్రటరియట్లో ఉంటున్నాడు లేదా ఇంటికి పోయినా అదే పని చేస్తున్నాడు. ఈరోజు విదేశాలకు వెళ్ళినా కూడా పొద్దున్నే టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఆ కార్యక్రమాల గురించి గురించి చర్చించే పరిస్థితిలో ఉన్నారంటే మనం ఎంతో అదృష్టవంతులో మీరందరూ కూడా ఒకసారి భావించాలి. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు కుటుంబంలో ఒక శకుని వచ్చింది. ఆ శకునితో కొంత అటు ఇటు జరిగినాయి తప్ప అందరూ ఒకే తాటిపైన ఉన్నాం. ఏదేమైనా కూడా ఆ శకునే లక్ష్మీ పార్వతి రూపంలో ఒక శకునిగా వచ్చి మొత్తం పార్టీని అలా ఇలా చేసే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వైపు ప్రతి ఒక్కరు కూడా నేను అప్పుడు చిన్నవాడిని, చంద్రబాబు నాయుడు అయితేనే పార్టీని నడుపుతారనే నమ్మకం. అంటే వాళ్ళు ఎన్టీ రామారావు మీద కోపం కాదు, పార్టీ నిలవాలి, పార్టీ బలంగా ఉండాలనే సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడిని ఆ రోజు కావాలని కోరుకున్నారు. ప్రజల కోరిక, నాయకులు, కార్యకర్తలు అందరి కోరిక మేరకు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడే తప్ప ఏ ఒక్క చిన్న తప్పు ఎన్టీ రామారావు విషయంలో ఎప్పుడూ చేయలేదు. ఏదేమైనా కూడా కుటుంబం అంటే ఆయన కూడా ఎనలేని గౌరవం. ఎన్టీ రామారావు కుటుంబం అంటే ఎప్పుడు కూడా గౌరవించాలనే దాని మీద ఉన్నారు. మీరు చూశారు, ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టు కొడాలి నాని విషయంలో, అలాగే వంశీ విషయంలో నిజంగా వాళ్ళిద్దరు కూడా మన పార్టీ నుంచి పోయిన వాళ్ళు, ఆ పార్టీలో పుట్టి పెద్ద అయిన వాళ్ళు. వంశీ అనే వ్యక్తి, కొడాలి నాని అనే వ్యక్తి, కొడాలి నాని అనే వ్యక్తి ఒక టైర్ షాప్ పెట్టుకొని టైర్లు అమ్ముకొని పంచర్లు వేసే వ్యక్తి కొడాలి నాని. ఈ ఎవరైతే వంశీ ఉన్నాడో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అది ఇది ఉంటూ వాళ్ళ సహకారంతో దాంట్లో మన నాయకులు కూడా అందరూ సహకరిస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక గొప్ప నాయకులుగా కావడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. అలాంటి పార్టీని అలాంటి పార్టీనే నువ్వు తలదన్ని చంద్రబాబు నాయుడిని, కుటుంబ సభ్యులని, ప్రతి ఒక్కరిని నానా తిట్లతో, భూత పురాణంతో ప్రజలు విసుకొచ్చేటట్టు మీరు మాట్లాడి ఈరోజు మీకు ఏం జరిగిందో, ఈరోజు మీరు ఈ రాష్ట్రాన్ని మిమ్మల్ని ఎవరు కూడా భయభ్రాంతులకు గురి చేయకనే మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలి వేరే ప్రాంతాలకు పారిపోతున్నారు. ఈ మధ్య ఈ మధ్యనే చూస్తున్నారు మీరు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎన్ని రకాలుగా నిన్ననే విజయసాయిరెడ్డి చెప్పాడు, ఈ లిక్కర్ ఈ లిక్కర్ స్కామ్ సూత్రధారి రాజిరెడ్డి అని. ఆ రాజిరెడ్డి ఎవరికి డబ్బులు ఇస్తున్నారనే విషయం తెలియదంటాడు, కానీ మన అందరికీ తెలుసు ఆ రాజిరెడ్డి ఇచ్చే డబ్బు అంతా కూడా జగన్ రెడ్డికి అనేది. ఇలాంటి ఇంత పెద్ద స్కాములు చేస్తున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మనం కూడా ఇక్కడ లిక్కర్ షాపులు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత లిక్కర్ షాపులు కూడా ఇక్కడ కూడా పెట్టాం. ఇక్కడ లిక్కర్ షాపులు పెట్టిన వాళ్ళందరికీ కూడా తొమ్మిది పర్సెంట్ అన్నాడు. అంటే ఆయన ఇరవై పర్సెంట్ కూడా నాయకులకు వచ్చేటట్టు ఆయన కూడా ఏదో చేయొచ్చు, కానీ అలా కాదు. గవర్నమెంట్ ఆదాయం రావాలి, ఆదాయంలో ముందుండాలనే తొమ్మిది పర్సెంట్ వస్తా అంటే ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో మొన్ననే నాలుగు పర్సెంట్ దాంట్లో పెంచారు. అన్ అంతే తప్ప ఆయన ఏ విధంగా కూడా రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా నష్టం చేసే ఏ పని కూడా చెయ్యడు. ఒక్క ఎకరా కూడా ఏది కూడా అన్యాక్రాంతం కాకుండా చూసుకుంటే బాధ్యత కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. మనందరం కూడా అదృష్టం, ఆయన ఇంకా పదహైదేళ్ళు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే మనం అమరావతి అద్భుతంగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. మొన్ననే అరవై వేల కోట్ల టెండర్లతో టెండర్లు కూడా ఫ్లోట్ అయినాయి, అన్నీ కూడా కన్ఫామ్ అయిపోయినాయి. రెండవ తారీఖు మన ప్రధానమంత్రి, దేశ ప్రధాని ఆ రోజు పూజ చేసిపోయాడు. మరి రెండవ తారీఖు వచ్చి పునఃప్రారంభానికి ఆయనే రాబోతున్నాడంటే ఒకటి మాత్రం ఆలోచన చేసుకోండి. ఆ రోజు జరిగిన తప్పు మన రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ఆలోచన చేశారో దాన్ని ప్రారంభించి ఆయన చేతుల మీద ప్రారంభించి అది పూర్తి చేసే బాధ్యత నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు నాయకులు తీసుకొని మన రాజధాని ఎప్పుడైతే పూర్తి అవుతుందో నిజంగా మనందరం కూడా అదృష్టవంతులం అవుతాం.
ఇంకా కూడా చాలామంది రైతులు కూడా ఇంకొక ముప్పై వేల ఎకరాలు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చారంట. కానీ అవసరాన్ని బట్టి చూద్దాం. ప్రస్తుతానికి ముప్పై రెండు వేల ఎకరాల్లో పూర్తి చేసి మన రాజధాని చంద్రబాబు నాయుడు కల నెరవేరబోతుంది. అలాగే పోలవరం కల నెరవేరబోతుంది. పోలవరం ఎప్పుడైతే పూర్తి అవుతుందో మనకి కృష్ణా నీళ్ళు వస్తాయి. కృష్ణా నుంచి మన ప్రాంతానికి జీడిపల్లి దాకా నీళ్ళు వస్తాయి. జీడిపల్లి దాకా నీళ్ళు వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఉందో మనకి బీటీపీకి నీళ్ళు తీసుకురావాలంటే మనకి నీళ్లు చాలా కావాలి. ఈ జీడిపల్లి నుంచి కూడా చిత్తూరు వైపు దాకా కూడా నీళ్లు పోయే అవకాశం ఉంది కాబట్టి నీళ్లు తక్కువ వస్తాయనే, అనంతపురం జిల్లాకు నీళ్లు తక్కువ వస్తాయనే ఉద్దేశంతో నేను అనుకుంటున్నా రాబోయే ఐదారు నెలల్లో చిత్రావతికి కూడా టెండర్లు ఫ్లోట్ చేసి ఆ చిత్రావతి నుంచి చిత్తూరు వైపు నీళ్లు తీసుకెళ్ళి ఇక్కడొచ్చే నీళ్ళని మన అనంతపురం జిల్లాకంతా వాడుకుంటారు అనేది మాకు తెలిసిన సమాచారం. ఏదేమైనా కూడా త్వరలో పూర్తి వివరాలతో మన ముఖ్యమంత్రి గారు కానీ ఇరిగేషన్ మంత్రి గారు దాని గురించి వివరంగా తెలియజేస్తారు. ఏదేమైనా కూడా బీటీపీకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా పూర్తి చేస్తాను, నేను భరోసా నీకు. ఎందుకు మీకు ఇబ్బంది పడతారు అంటే నేను మొన్ననే అడిగాను, ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రైతులకు కావాలని అడిగితే నేను ఇప్పిస్తా, ఈ సంవత్సరంలో మీకు మంచి బడ్జెట్ ఉంది, ఖచ్చితంగా రైతులందరికీ కూడా డబ్బులు వేయిస్తానని చెప్పారు. కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేయాలి, గడిచిన ఐదేళ్లలో ఎవరైతే భూమి పోగొట్టుకున్నారో రైతులు, వాళ్ళు భూమి అయితే పోగొట్టుకున్నారు, దానికి సంబంధించిన ఏ విధంగా ఎన్ని ఎకరాల భూమి పోయింది, ఏ రైతు మీద భూమి పోయిందనే ఒక రికార్డు ఎక్కడా కూడా తయారు చేయకపోవడం చాలా దురదృ దురదృష్టకరం. ఆ రికార్డు అంతా ఇప్పుడు నేను మొన్ననే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయించేసి, ఎందుకంటే ఆ భూమి పేరు, రైతు పేరు ఆ పోర్టల్లో ఎక్కాలి. భూమి పోర్టల్ నుంచి ఎక్కి ఆ రైతుకి వాళ్ళ ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు వేయాలంటే అది సిఎఫ్ సిఎఫ్ఎంఎస్లో రెడీ ఫర్ పేమెంట్ దాంట్లో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి పరిస్థితి గడిచిన ఐదేళ్ళలో చేయకపోవడం, అది మనకు రెండు మూడు నెలలు లేదా నాలుగు నెలలు ఆలస్యం, భూమికి సంబంధించి ఆలస్యం జరిగింది తప్ప ఇదేదో చంద్రబాబు నాయుడు డిలే చేస్తున్నారనో డబ్బులు లేవనో ఇంకోటో ఇంకోటో కాదు. మనం రైతులకు ఇవ్వాల్సింది బాగా ఇస్తే ఒక ఎనభై కోట్ల దాకా ఉంటుంది. అది ఆయన ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడో ఆ డబ్బులు ఇవ్వడానికి, పని చేయడానికి కూడా కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు, మెకానికల్ కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నారు, దానికి సంబంధించిన అర్థం చేయాల్సిన ఇంకో కంపెనీ కూడా సిద్ధంగా ఉంది, అందరూ కూడా సిద్ధంగా ఉంది, పని పూర్తి చేస్తారు. వైసీపీ వాళ్ళు కలగంటున్నారు, మేము ఈ ఈ ప్రాంతాన్ని నాశనం చేశాం, వీరితో కూడా నాశనం చేయించాలనే తపనలో వాళ్ళు ఉన్నారు. అది నెరవేరదు. మీరు చూడబోతున్నారు రాబోయే రెండు నెలల్లో ఏ విధంగా మన ప్రాంతానికి ఏ విధంగా అన్నీ కూడా మొదలవుతాయి, ఏ విధంగా కూడా అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామనేది అందరూ అందరి ఆశతో చూస్తున్నది నెరవేరబోతున్నాయని కూడా చెప్పగలుగుతారు. ఏదేమైనా కూడా ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా నా పైన పెట్టుకునే నమ్మకాన్ని కూడా ఎప్పుడు కూడా నిలబెట్టడానికే ప్రయత్నం చేస్తాను తప్ప కొన్ని సంఘటనలు మీరు కూడా పూర్తిగా నాయకులు కూడా సహకరించాలి. ఎందుకంటే నిస్వార్థంగా నేను పనిచేస్తా. నేనైతే ఈరోజు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే చెప్పానో ఈరోజు కూడా అదే చెప్తున్నా. ఒక్క చిల్లు గవ్వ కూడా వృధా కానీ ఈ ప్రాంతం డబ్బు కానీ ఈ ప్రాంతం సంబంధించిన భూమి కానీ ఎప్పుడు కూడా ప్రజలకు సంబంధించిన అది ఏదైతే ఉందో అది ప్రజలకే చెందాలి. నేను ఈ రోజు వరకు కూడా ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎమ్మెల్యే అయిన తర్వాత నేనుగా ఎమ్మెల్యే హోదాలో నాకు ప్రతి నెల కూడా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు జీతం పడుతుంది. ఆ జీతం మొదటి నెల మాత్రం ఒక ట్రస్ట్కి ఏదైతే ఉన్నారో మొదటి నెల జీతం ఇచ్చాను. ఈ రోజు వరకు కూడా ఒక్క చిల్లుగా కూడా ఆ డబ్బులు నేను వాడుకోలేదు, అలాగే అకౌంట్లో పెట్టాను. అవసరమైతే ఏదో ఒక రోజు ఏదో కార్యక్రమం ప్రజల సమక్షంలో ఆ డబ్బంతా కూడా ప్రజలకే ఇస్తాను తప్ప నీ నేనుగా ఆ డబ్బును తీసుకోను. కాబట్టి కాబట్టి ఒకటే ఒకటే చెప్తున్నా, ప్రజలు కానీ మా పార్టీ నాయకులు ముఖ్యంగా మీకు ఏమి కావాలని నేను తోడుంటా, నాకు సహకరించండి, అన్ని విధాలుగా ఉంటా, మీకు గౌరవం ఉంటుంది, అన్ని రకాలుగా గౌరవిస్తాం. ఈరోజు నలభై ఆరు సంవత్సరాలు ఏకధాటిగా మన ముఖ్యమంత్రిగా చంద్ర ఏకధాటిగా ఆయన మన రాష్ట్రంలో ఉండి మన రాష్ట్రానికి కింద అభివృద్ధి బాటలో నడిపించాడు. అంత అంత మనం చేయలేకపోవచ్చు, కానీ కొంతలో కొంత ఆయనలో ఒక పైసా భాగమన్నా చేసే శక్తి నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది ఎప్పుడు జీవితకాలం అది నిలబెట్టుకుంటా. పూర్తిగా అర్థం చేసుకోండి. చిన్న చిన్న విషయాల దగ్గర ఏది కూడా మనం అపార్థాలు చేసుకొని మన పార్టీని అటు ఇటు పోకోకుండా చాలామంది కూడా నిరుత్సాహంలో ఉన్న విషయం కూడా నాకు తెలుసు, పార్టీ నాయకులు కార్యకర్తలు. దానికి ఒక సరైన సమయం వస్తుంది. ఆ సమయంలో అన్ని విషయాలు కూడా అందరికి కూడా ఇంకా తెలియజెప్తాం. ఎవరు కూడా నిరుత్సాహాల్సిన నిరుత్సాహం పడాల్సిన పరిస్థితి రాదు. మనం రాబోయే ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళు మాదిరి మనం రౌడీజం చేసి ఇంట్లో బిగాలేసి ఎన్నికలు జరుపుకునే పరిస్థితి మనం ఉండం. స్వచ్ఛందంగా ప్రజలకు అవకాశం ఇద్దాం, మమ్మల్ని గెలిపించని అడుగుదాం, మేము అభివృద్ధి చేస్తామని అడుగుదాం. అందులో ఏదైతే మన ముఖ్యమంత్రి ఈరోజు చేస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం నష్టం జరిగింది మన ప్రాంతాన్ని, అదే కలలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళా పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి మళ్ళీ మేమే రాబో, అది రాదు. జగన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని వదిలిపోవాల్సిందే, ఆయనకు జీవితంలో అవకాశం రాదు. కాబట్టి మనం మన ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా అండగా ఉండి ఆయన జన్మదినం జరుపుకుంటున్నారు కాబట్టి మనమందరూ కూడా భగవంతుని ప్రార్థిద్దాం. మన అన్ని అన్ని కుల మతాలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఇంకా ఇంకా బాగా పవర్ఫుల్గా మన రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఆయన ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరూ కూడా ముందుకు వెళ్తామని తెలియజేయాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ.